హలో అండి, welcomes to vani's world. ఇక వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఇక ఈరోజైతే వెదర్ ఏదో వర్షం వస్తుంది అన్నట్టుగా ఉందన్నమాట, అంత చల్లగా ఉంది. నాకు ఈ గొంతు కూడా ఏదో కొద్దిగా నొప్పిగానే ఉందండి ఈరోజైతే. ఇంకా చల్లగా ఉంది బయట, కాకపోతే ఇంకా ముగ్గు పెట్టాలని చెప్పేసి ఇంకా తలుపు కూడా తీసేసి నీట్గా అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా చల్లగా ఉన్నప్పుడు దాదాపుగా బయటికి రావడానికి చాలా భయం వేస్తుంది నాకు, ఎందుకంటే కోల్డ్ చేస్తుందేమో అని. తర్వాత స్కూల్కి వెళ్తే ఎక్కువ లెసన్స్ చెప్పాలి కదా, సో గొంతు నొప్పిస్తే చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట నాకు. అందులో ఇప్పుడు సిబిఎస్ఈ సిలబస్ కదా, సో 8th 9th 10thకి text books బాగా పెంచినారండి. కాబట్టి ఇంకా కొద్దిగా ఎక్కువగా చెప్పాల్సి ఉంటుంది కాబట్టి నాకు ఈ గొంతు పెయిన్ ఏమన్నా వస్తుందేమో అనేసి ఆ విధంగా భయపడిపోతాను. ముగ్గు చూడండి దొండి ఇంత చక్కగా వేస్తాను. ఇక న్యూ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చి ఉంటారు కదండి, వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్ అయితే చెప్తున్నాను. నేను కస్తూరిబా స్కూల్లో వర్క్ చేస్తానన్నమాట ఇంగ్లీష్ టీచర్గా, అందుకనే ఆ టెక్స్ట్ బుక్స్ గురించి మాట్లాడాను ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, సైడ్ బార్డర్స్ అయితే ఇలాగ ఇలాగ సింపుల్గా వేసేసుకున్నాం అనుకోండి, చాలా అందంగా ఉంటుంది గుమ్మం ముందర. ఇదండి ఇలాగా చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మా మొక్కలు చూడండి. ఎవ్రీడే అట్లీస్ట్ ఒక 5 నిమిషాలన్నా ఈ మొక్కలకైతే ఏదో ఒకటి చేస్తూ ఉంటానండి. ఆ వేస్ట్గా ఇలాగ ఎండిపోయినటువంటి ఆకులు తీసేయడము, లేదా వాటికి వాటర్ వేయడము, ఏదో ఒక పని అయితే చేస్తూ ఉంటాను ఈ మొక్కల కోసం. ఇక మనసుకి మనకి ఏది నచ్చితే అది డేలో కంపల్సరీ చేయాలండి. అలా చేసినప్పుడే మన మనసుకి సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా చాలా మోటివేషనల్గా ఉంటాము, డే అంతా కూడా చాలా పాజిటివ్గా ఉంటామన్నమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఉగ్గాని చేశానండి. ఆ తర్వాత వచ్చేసి క్యాబేజీ తెచ్చిందంటే అది కంప్లీట్గా చేయలేదన్నమాట. అంత కూర మా ఇంట్లో అయిపోదు, అందుకనే హాఫ్ చేసినంటిని. ఇంకా మిగిలింటే ఈరోజు ఆ దాంతో రెసిపీస్ చేశాను. ఏం చేశాను అంటే వడలు వేసాను అనమాట. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇక మా హస్బెండ్కి లంచ్ బాక్స్ పెట్టేశాను, తను వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను కూడా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా మా అబ్బాయి కోసం వడలు వేసినవి, ఆ తర్వాత ఉగ్గాని అన్నీ కూడా ఒక సైడ్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వాడు కూడా స్నానం చేసుకున్న తర్వాత తినేస్తాడులే అని చెప్పేసి దొండి. ఇంకా నేను స్కూల్కి వెళ్తాను కాబట్టి మార్నింగ్ కొద్దిగా హడావిడిగానే ఉంటుంది. ఈ విధంగా వీడియో షూట్ చేసుకోవడం, ఆ తర్వాత నేను రెడీ అవ్వడం, ఇంట్లో రెసిపీస్ చేయడం, చాలా వర్క్ అయితే ఉంటుందండి, మామూలుగా ఉండదన్నమాట నాకు వర్క్. ఇంకా తర్వాత కొద్దిగా అన్న క్లీనింగ్ చేసుకుంటా ఉంటే ఇంక ఈవినింగ్ కొద్దిగా పని అయితే తగ్గుతుంది కదా. ఇంకా సామాన్లు అయితే ఇప్పుడు కడగడానికి అస్సలు అవ్వదులేండి, ఈవినింగే అనమాట. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంకా అన్నింటినీ నీట్గా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసి పూజ అది చేసుకుంటాను. ఇలాగా ఉంటుంది అనమాట ఎవ్రీడే రొటీన్గా నాకు ఉండేటువంటి వర్క్సే. ఇంకా క్యాబేజీ వడలు ఎలా వేసాను అని అంటే క్యాబేజీని అంతా కూడా ఇలాగ చిన్నగా తరిగేసుకున్నా, శనగపిండితో వేస్తున్నానండి. ఇక పిల్లలకి కూడా పెట్టచ్చు అనమాట, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే హెల్తీ రెసిపీనే కదండి. క్యాబేజీ నార్మల్గా కూర పెట్టినా లేదా ఫ్రై పెట్టినా పిల్లలు పెద్దగా ఇష్టపడరు. సో ఇలాగ చేసుకొని పిల్లలకి ఇచ్చామంటే టేస్టీగా ఉంటాయి కాబట్టి తింటారనమాట. ఇదండి, ఇందులోకి ఆనియన్ కూడా కొద్దిగా వేసుకున్నామంటే టేస్ట్ మరింత ఎక్కువగా ఉంటుంది. ఇంకా పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేసానండి, కొద్దిగా కారంగా ఉంటే బాగుంటుంది అనేసి. కొత్తిమీర, తర్వాత కరివేపాకు. ఇదండి, పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే చాలా కారం అనిపిస్తాయి అన్నమాట. ఆనియన్ వేస్తే బాగా టేస్ట్ ఉంటాయి. ఓన్లీ క్యాబేజీ వేస్తే పెద్దగా రుచి ఉండవండి. కొద్దిగా ఆనియన్ వేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి. అందుకని ఈ విధంగా ఆనియన్ అయితే వేస్తున్నాను. జీలకర్ర చూడండి, ఇదండి. ఇక తినేటప్పుడు జీలకర్ర ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది, చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇదండి, ఉప్పు సోడా పొడి కొద్దిగా వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ని ఇలాగా యాడ్ చేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా చూపిస్తా చూడండి కన్సిస్టెన్సీ కూడా ఎలా ఉంటుందో. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా పిండిలో ఫస్ట్ కలిపేసుకున్న తర్వాతనే వాటర్ వేసుకోవాలా. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి మిక్స్ చేసుకోవాలన్నమాట వాటర్ని. ఇదండి, ఆనియను, తర్వాత వచ్చేసి క్యాబేజీ, ఇవన్నీ కూడా శనగపిండిలోకి బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఇదండి. అలాగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ సోడా పొడి అయితే వేస్తున్నాను. నార్మల్గా వేసేటువంటి బజ్జీల కంటే కూడా ఇవి టేస్టీగానే ఉంటాయండి. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. నార్మల్గా అయితే మనం ఆనియన్ పకోడీలు లేదా మిరపకాయ బజ్జీలు ఇలాగ వేసుకుంటాం కదా. ఉగ్గానీలకి కాంబినేషన్గా మిరపకాయ బజ్జీలే కాదండి, ఇలాగ క్యాబేజీ వడలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. వీటిని పకోడీలలాగా గట్టిగా కాకుండా వడల్లాగా వేస్తున్నాను, చాలా రుచిగా ఉంటాయి. ఇదండి, పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇదండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసి ఇంకా వేరే వర్క్స్ అయితే చేసుకున్నానండి. ఇదండి, ఆయిల్ కాగిందా లేదా టేస్ట్ అయితే చేస్తున్నాను. ఇలాగా బాగా వేడెక్కిన తర్వాత మనం పునుగులు ఎలాగ వేసుకుంటామో అలాగండి, కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇదండి ఈ విధంగా ఆయిల్లో అన్నింటినీ ఈ విధంగా స్ప్రెడ్ చేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. పని కూడా చాలా తక్కువే. ఇదండి, ఇలాగా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నామంటే సరిపోతాయి. చూడండి, ఇలాగనమాట. ఇక నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకున్నామంటే సరిపోతాయి అన్నమాట. ఇక మైదా పిండి యూజ్ చేయకుండా ఈ విధంగా శనగపిండితో వేస్తున్నానండి. బయటంతా చల్లగా ఉందన్నమాట. ఇలాగ వడలో లేదా పకోడీలో వేద్దామని చెప్పేసి మార్నింగే డిసైడ్ అయిపోయినాను. ఇంకా మిగిలిపోయినటువంటి హాఫ్ క్యాబేజీని మనం వేస్ట్ చేసామంటే ఇంకా ఎలాగో కూర చేసినా దాన్ని సరిగ్గా తినరనమాట. వెంట వెంటనే ఆ కూరనే చేసినామంటే తినరండి. పప్పును మాత్రం బాగా ఇష్టంగా తింటారు. ఇలాగ క్యాబేజీ కానీ కాలీఫ్లవర్ కానీ వెంట వెంటనే చేస్తే తినరనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా ప్లాన్ చేసి ఇలాగ చేశాను. ఆ తర్వాత వచ్చేసి ఉగ్గాని కోసం చూడండి ఆనియన్ ఎక్కువగా వేస్తున్నాను, టమోటా కొద్దిగానే వేస్తున్నాను, కరివేపాకు తీసుకున్నా. బొరుగుల్ని చూడండి వాటర్లో నీట్గా క్లీన్ చేసేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. ఇవి ఒక 3 సేర్ల బొరుగులండి.
ఇలాగైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇక కడాయిలోకి ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర అయితే వేస్తున్నాను. ఇక మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కొద్దిగా ఫాస్ట్గా చేయాల్సి ఉంటుందండి. ఇంకా మా హస్బెండ్ ఇంట్లో నుంచి 8 o'clock అంతా స్కూల్కి బయలుదేరుతారనమాట. తనకి టిఫిన్, ఆ తర్వాత వచ్చేసి లంచ్ బాక్స్ రెండు కూడా రెడీ చేసేయాలా. కొద్దిగా లేట్ అయిందంటే బస్ మిస్ అయిపోతుంది. ఇక్కడ పసుపు అయితే వేసానండి, ఇంత వేసానమాట. ఆనియన్ టమోటా పెద్దగా వేగాల్సిన అవసరం అయితే లేదు, కొద్దిగా వేగితే సరిపోతుందనమాట. ఇక ఇందులోకి వచ్చేసి సింపుల్ మసాలానే వేస్తున్నాను. కొద్దిగా పచ్చిమిర్చి, తర్వాత కొబ్బరి, ఆ తర్వాత ఉప్పు, తర్వాత వచ్చేసి తెల్లపప్పులు ఉంటాయి కదండి, పుట్నాల పప్పు అంటారు చూడండి అది, తర్వాత జీలకర్ర, తెల్లగడ్డ కొద్దిగా వేసాను. వీడియో చూడండి, ఇంత టెన్షన్లో కొద్దిగా 16:9 తీయకుండా 9:16లో పెట్టేసి తీసినట్టున్నా నేను. ఇదండి, ఇంకా ఈ మసాలానంతా ఇందులోకి అయితే వేసేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా ఇదండి ఇలాగ కలిపేసి కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇక ఉగ్గాని అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఇంకా రాయలసీమలో ఇది ఫేమస్సే కదా. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేటువంటి రెసిపీ. దీంట్లోకి వచ్చేసి లెమన్ చూడండి, ఈ విధంగా హాఫ్ అయినా స్క్వీజ్ చేసుకోవచ్చు, లేదా ఫుల్ అయినా స్క్వీజ్ చేసుకోవచ్చు. నేనైతే ఒకటైతే వేస్తున్నా. 3 సేర్ల బొరుగులు తీసుకున్నాను కాబట్టి ఇదండి ఒకటంతా కంప్లీట్గా వేస్తున్నా. ఇంకా స్టవ్ బంద్ చేసేసి తర్వాత వచ్చేసి బొరుగులన్నింటినీ అందులోకి వేసేసి బాగా కలిపేసుకుంటే ఇంకా టేస్టీ అయినటువంటి uggani recipe అయితే రెడీ అయినట్టే. ఇదండి, పైన కొత్తిమీరని కొద్దిగా ఈ విధంగా వేసేసిన తర్వాత కలిపేస్తున్నాను. ఇంకా రెడీ అయిపోయిందండి. ఇక పప్పు కూడా చేస్తున్నాను. ఇదండి కొయిటాకైతే ఇదండి పైన గార్డెన్లో, ఇంకా ఎక్కువ పెద్ద గార్డెన్ అయితే కాదు, మినీ గార్డెన్లో ఈ విధంగా పార్ట్స్లో అయితే వచ్చిందండి. ఇంకా దీన్ని అంతా కూడా ఈ విధంగా ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. కొత్తిమీర కూడా అండి, కొత్తిమీర కూడా ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా కందిబ్యాళ్ళని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా అన్నిటినీ అందులోకి వేయడమే. ఇంకా పప్పు అయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు కదండి. పచ్చిమిర్చి పప్పు అయితే చేస్తున్నాను. ఇదండి టమోటాస్ వేస్తున్నాను, ఆ తర్వాత ఆనియన్, ఆ తర్వాత తెల్లగడ్డ. ఆకుకూర మాత్రం ఎక్కువ క్వాంటిటీలోనే వేస్తుంటానండి. మెంతాకు కానీ, లేదా ఈ విధంగా కొయిటాకు కానీ, లేదా పలకలాకు కానీ, అలాగా ఏదో ఒక ఆకుకూర అయితే కంపల్సరీ పప్పులో పెట్టేసి ఈ విధంగా అయితే పప్పుని చేస్తుంటాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా హెల్తీ కూడా కదండి. ఇందులోకి ఇద్దండి ఇంత పసుపు అయితే వేస్తున్నాను. ఇక వాటర్ అయితే ఇద్దండి ఎక్కువ వేయకోకుండా ఇద్దండి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. పప్పు లిక్విడ్ ఫామ్లో కావాలంటే కొద్దిగా ఎక్కువ, లేదంటే కొద్దిగా తక్కువ. అలాగ వేసేసుకున్న తర్వాత ఇక లిడ్ క్లోజ్ చేసేసి పప్పును ఉడికించుకోవడమే. ఇక మార్నింగ్ అయితే 1 అవర్ పాటు చాలా ఫాస్ట్గా వర్క్ అయితే చేసేసానంటే ఈ రెసిపీలన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇంకా ఆ తర్వాత నేను కూడా నిదానంగా రెడీ కావచ్చు. ఇదండి పప్పు అయితే బాగా ఉడికిపోయింది. దీంట్లోకి కొద్దిగా చింతపండు ఇదండి ఇంత వేస్తున్నాను. ఆ తర్వాత ఉప్పుని, రాళ్ళ ఉప్పును వేసేసి ఇంకా స్మాషర్తో కానీ లేదా పప్పు గిత్తెతో కానీ నీట్గా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది.
ఇక అన్ని రెసిపీలు అయిపోయేటప్పుడు అయితే నాకు అనిపిస్తుంది, అబ్బా ఇంకా అయిపోయిందిలే వర్క్ అని చెప్పేసి అనిపిస్తుందండి. మీకు కూడా ఇంతేనా? ఇక నాకైతే ప్రతిరోజు అలాగనే అనిపిస్తుంది, ఎందుకంటే రోజు చేయాల్సిందే కదా వంట. అవుతుంది. ఈ విధంగా నున్నగా మెదిపేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి దీనికైతే పోపు పెట్టేస్తాను. ఆకుకూర పప్పు చాలా రుచిగా ఉంటుందండి, పిల్లలకు కూడా చాలా హెల్తీ అనమాట. ఇద్దరిని పోపు అయితే వేస్తున్నాను ఇక్కడ. మా ఇంట్లో అయితే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము. మీరేం చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా నా వీడియో గిన మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్, తర్వాత వచ్చేసి సబ్స్క్రైబ్స్ నాకు మరిన్ని వీడియోలు తీయాలని అనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అయిన వెరైటీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. ఇక చెనక్కాయ పొడిని చూడండి, ఇక్కడ కూడా యూజ్ చేస్తున్నాను ఇలాగనమాట. ఒక్కసారి చెనక్కాయ పొడిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నానంటే ఇంకా దోశపై కానీ ఇలాగ ఉగ్గానిలోకి కలిపి తిన్నామంటే కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. Thank you అండి. Thanks for watching.